నేతన్న నేస్తం పేరుతో ముఖ్యమంత్రి జగన్ చేనేత కార్మికులు మోసం చేస్తున్నారని కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గ కూటమి అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. నియోజకవర్గంలో వైకాపా నేతలు చేయని అవినీతి లేదన్నారు. వైకాపా పాలనకు చరమగీతం పాడేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. తాము అధికారంలోకి వస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తామంటున్న కాగిత కృష్ణప్రసాద్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
పెడన నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా కాగిత కృష్ణప్రసాద్ పోటీ చేస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా తిరుగుతూ ఈసారి తనకు అవకాశం ఇవ్వాలంటూ కూడా ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. మరి తన అధికారంలోకి వస్తే పెడన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు ఏంటన్నది ఆయన మాటలో తెలుసుకుందాం. సార్, ప్రధానంగా టీడీపీ తీసుకొచ్చిన సూపర్ 6 పథకాల పట్ల ప్రజల నుంచి ఎలాంటి స్పందన లభిస్తుంది?
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలయికతోటి, అలాగే బీజేపీ పార్టీ కలయికతోటి ముగ్గురు కలిసి సూపర్ 6 పథకాలు పెట్టడం జరిగింది. మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసినప్పుడు ప్రజలందరూ కూడా మమ్మల్ని స్వాగతిస్తూ ఉన్నారు. ఈ రోజున ఈ వైసీపీ ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత నవరత్నాల పేరుతోటి ప్రజలు మోసం చేసింది. ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు చెప్పేదేమో కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా మేము పథకాలు ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా అటువంటి దాఖలాలు లేవు. వాళ్ళ పార్టీ వాళ్ళకి మాత్రమే ఆ పథకాలు అందుతున్నాయి. వాటిని కూడా రకరకాల రూల్స్ పెట్టేసి 3 ఎకరాల పొలం, 300 యూనిట్లు కరెంట్ అని ఇలా రకరకాల రూల్స్ పెట్టేసేసి వాటన్నిటిని కూడా రేషన్ కార్డు తొలగించారు, సంక్షేమ కార్యక్రమాలు తొలగించారు, పెన్షన్లు తొలగించారు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి కండిషన్ లేకుండా సూపర్ 6 కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం. ఆయన ఏదైతే పెట్టారో వాటన్నిటిని కూడా తప్పకుండా ప్రజలందరూ కూడా స్వాగతిస్తా ఉన్నారు. చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజున. ఈసారి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం ఖాయమని చెప్పి ప్రతి ఒక్కరు తెలియజేస్తా ఉన్నారు.
ప్రధానంగా నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, అలాగే 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం పనులు ప్రారంభించి వదిలేసిన ప్రాజెక్టులను మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి చేసే అవకాశం ఉందా? అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా తిరుగుతున్నారు కాబట్టి ప్రధానంగా ఏ ఏ సమస్యలు గుర్తించారు?
ఈ నియోజకవర్గంలో ప్రధానంగా 3 సమస్యలు ఉన్నాయి. ఒకటి తాగునీటి సమస్య. మీరు ఒక్కసారి ఏ గ్రామంలోకి వెళ్ళినా, ఏ ఊళ్ళోకి వెళ్ళినా కానివ్వండి, పూర్తి స్థాయిలో తాగునీటి సమస్య ఉంది. ఎక్కడా కూడా ఫిల్టర్ చేసినటువంటి నీళ్లు అందట్లేదు. ఈ ప్రభుత్వ అధికారులు వచ్చినటువంటి 6 నెలల వరకు వీళ్ళు సక్రమంగా ఇచ్చారు అంతే. ఆ తర్వాత నుంచి ఎక్కడికక్కడే పూర్తి స్థాయిలో మురికి నీళ్లు, కాలువలో వచ్చే నీళ్లు తీసుకొచ్చి చెరువుల్లో ట్యాంకుల నుంచి ప్రజలకు వదులుతాం. అంటే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కనీసం పట్టించుకున్నట్టు పాపాన్ని పోలేదు. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మా నాన్నగారు కాగిత వెంకట గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి 80 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇంటింటికి కుళాయి వేసేటువంటి ఒక స్కీమ్ని, ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం. దానిలో భాగంగా ఒక మోడీ గ్రామంలో పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి ఇంటింటికి కుళాయి వేయటం జరిగింది. ఆ తర్వాత వేరే గ్రామాల్లో మొదలుపెట్టే సమయానికి ఎలక్షన్ కోడ్ రావటం, మళ్ళీ ఎలక్షన్ రావటం వల్ల తర్వాత మళ్ళీ వైసీపీ ప్రభుత్వం అధికారులు రాగానే ఆ ప్రాజెక్ట్ని పక్కన పెట్టేయటం వల్ల ఈ రోజున ఎక్కడా కూడా వాళ్ళు వచ్చిన తర్వాత ఫిల్టర్ బెడ్లు పాడైపోతే వాటికి నిధులు కేటాయించి ఏమన్నా వాటిని రిపేర్ చేయించడం కానివ్వండి, ఎక్కడంటే పైప్ లైన్ పగిలిపోతే రిపేర్లు చేయించడం, ఎక్కడా కూడా ఎటువంటి చేయట్లేదు. వాళ్ళు కేవలం శిలాఫలకాలకు మాత్రం వేసి రోజున వాటన్నిటిని కూడా వదిలేశారు. మరో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే రైతు సాగునీటికి సంబంధించి చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. గతంలో పట్టిసీమ కట్టి ఎప్పుడంటే అప్పుడు ఇబ్బంది లేకుండా నీళ్ళని శివారు ప్రాంత కృత్తివెన్ను మండలం వరకు ఎక్కడైతే పంటలు పంట అక్కడ వరకు నీళ్లు అందించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశాం. తుఫాన్లు వస్తే పంట నష్టపరిహారం అందించాం. ఈ ప్రభుత్వం కనీసం పట్టించుకున్నట్టు పాపాన్ని పోలేదు. తుఫాను వచ్చి మన డిసెంబర్లో మునిగిపోతే కనీసం ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం. కాబట్టి ఈ ప్రధాన అంశాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా రైతాంగ సమస్యలు పట్టుకుని వాటిని కూడా పరిష్కరిస్తారు.
ప్రధానంగా పెడనంటే కలంకారీ చేనేత కార్మికులు అధికంగా ఉంటారు. దాదాపు 25,000 మంది వరకు కూడా ఈ రంగాన్ని నమ్ముకుని ఉన్నారు. కానీ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా సంఘాలన్నీ కూడా అప్పుల్లో కూరుకుపోయి కార్మికులు ఉపాధి లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేత కానీ లేకపోతే కలంకారీ రంగాన్ని కానీ ఏ విధంగా ఆదుకుంటారు?
తప్పకుండా అండి. పెడనపట్నంలో ముఖ్యంగా కలంకారీ కానీ చేనేత రంగం పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉందన్నమాట. ఈ పెడన పట్టణంలో ఎక్కువగా అందరూ కూడా దీని మీద ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున చూసినట్టయితే అధికారంలో వచ్చిన తర్వాత నేత నేస్తం పేరుతో ప్రజలందరినీ కూడా ఈ చేనేత రంగాన్ని ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా వేవర్స్ అందరినీ మోసం చేశారు. ఏదైతే సొసైటీలు ఉన్నాయో దాని ద్వారా గతంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కష్టపడినంతకి ఏదైతే కష్టపడతారో దానికి సంబంధించి 50,000 60,000 వాళ్ళు సంపాదించు, కానీ వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం అనేది తగ్గితే ఈ రోజున ఏదైతే సొసైటీలు ఉన్నాయో అవన్నీ కూడా అప్పులు పాలైపోయినాయి. సొసైటీలు అన్నిటి కూడా ఈ రోజు మూతపడిపోతా ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు మన పెడన వచ్చినప్పుడు కూడా, చేనేత రంగాన్ని పూర్తిగా ఆదుకుంటాం, ఏదైతే 24,000 రూపాయలు ఇస్తా ఉన్నారో దాన్ని కంటిన్యూ చేస్తూనే వాటి బకాయిలు చెల్లించి వాటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మేము హామీ ఇచ్చారు.
మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే పెడన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు? మీ దగ్గర ఉన్న ప్లాన్ ఏంటి అసలు?
తప్పకుండా అండి. అసలు నాకు ఏదైతే సమస్యలు చెప్పానో ఆ సమస్యల మీద ముందు ఫోకస్ పెట్టి పరిష్కరించాల్సిన అవసరం అంతే. ముఖ్యంగా మరి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పన తీసుకొచ్చి ఈ నియోజకవర్గం అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు చేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మొత్తంగా వైసీపీ పాలనలో పెడన నియోజకవర్గం అనేది అభివృద్ధికి దూరంగా ఉంది. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత పెడన నియోజకవర్గంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా పరిష్కరిస్తానంటూ కూడా కాగిత కృష్ణప్రసాద్ చెప్తున్నారు. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Pedana, Krishna జిల్లా.